హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పచ్చడి చేసుకుంటున్నానండి. చూడండి ఎలా చేస్తున్నానో. సింపుల్గా అయిపోద్ది, ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, చేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ. బా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో చేసుకుందాం. చూడండి, చెట్టుకాయలు పావు కేజీ అండి. పావు కేజీకి నేను కేజీ లెక్క చెప్తున్నాను చూడండి. కేజీకి పావు కిలో చింతపండు, 2 గిద్దల కారం, 2 గిద్దలు ఉప్పు అండి. సేమ్ మనం మెంతిపిండి అవన్నీ ఎన్ని కావాలనేది మీకు అందరికీ తెలుసు. కానీ చూడండి, నేను పావు కేజీ పైన ఉన్న 4 కాయలు, పావు కేజీకి చింతపండు 50 గ్రాముల పైన వేసుకుంటున్నాను, 2 రెబ్బలు. దీన్ని వేస్ట్ అంతా తీసేసుకొని, చింతపండు గింజలు వేస్ట్ తొనలు అవన్నీ తీసేసుకొని ఈనలు అయ్యి పొయ్యి మీద పెట్టుకొని నీళ్ళు కాగుతున్నాగా దాన్ని ఉడకబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నిలువ ఉండే పచ్చడి కాబట్టి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రిడ్జ్లు కూడా వచ్చేసినాయి కదా ఫ్రెండ్స్. కార్తీక వచ్చేసిన మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాడయ్యేదే ఉండదు, భయపడాల్సిన అవసరం లేదు. 1-2 సార్లు చేస్తే అదే వస్తుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్, చింతపండు పక్కన పెట్టుకున్నాం. చూడండి, చిక్కుడుకాయలు మొదలు లైట్గా తీసుకొని సన్నగా ఈనెలు తీసుకోవాలి. చూసారా, చూడండి ఎంత సన్నగా. అట్లాగా ఇంత ఏది కట్ చేయకుండా చూపిస్తున్నానంటే తెలియాలని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లేదనుకోండి ఎక్కువ పట్టుకొని తీస్తే కాయ ఇచ్చిపోద్ది, గింజలన్నీ పైకి వస్తాయి. మనం కాయలు కాయలుగా కదా పచ్చడి పట్టుకునేది, అందుకనే ఫ్రెండ్స్ ముందు చివర కొంచెం కొంచెం తీసుకోండి, తీసుకుంటే బాగుంటుంది. వేస్ట్ చూసారా ఎంత వచ్చిందో. దీన్ని పారేసుకొని మనకి ఆయిల్ ఎంత కావాలనేది పోసుకోవాలండి. నేను 150 గ్రాములు పోసుకుంటున్నానండి వేపుకోవడానికి. భుజాయింపుగా పోసాను, 2 గంటలున్నర పోసాను. నూనె కాగినాక మీడియం సైజులో పెట్టుకొని మీడియంలో చిక్కుడుకాయలు వేపుకోవాలండి. వేపుతున్నప్పుడు చూడండి నురుగు ఎలా వస్తుందో. కాయ ఎటు పడితే అటు తిప్పే అనుకోండి ఇచ్చిపోద్ది. చూడండి అట్లా అలా తిప్పుకుంటూ ఉంటే 2-4 ఏపులు ఏగిద్దండి. ఇందాక నురుగు ఉంది, ఇప్పుడు నురుగు తగ్గింది చూసారా, అంటే కాయ ఏగుతుంది అనమాట, అయిపోవచ్చింది. బాగా వేపకూడదండి, మాదిరిగా ఏపు తీసేసుకోవాలి. బాగా ఏగింది అనుకోండి టేస్ట్ మారిపోద్ది. చూడండి తీసేస్తున్నాను. ఇంకా మరి చూసారా కలర్ కూడా పచ్చగానే ఉంది, పెద్ద బ్రౌన్ కలర్ రాలేదు కాయలు. అలా చూసి తీసేసుకోవాలండి.
2 వాయిలుగా వేస్తున్నాను. అదే ఎక్కువ పచ్చడి అనుకోండి ఎక్కువ నూనె పెట్టుకొని చేసుకోవచ్చు. పావు కిలో కాబట్టి నేను సింపుల్గా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకుంటానని పెడుతున్నాను. సీజన్ ఇప్పుడు కదండి, చిక్కుడుకాయల సీజన్ ఇప్పుడు కదా. కనుపు చిక్కుడు పచ్చడి అయితే బాగుంటుందండి. వేరే వేరే కాయలు అయితే అంత టేస్ట్ ఉండవు. ఈ గింజలు తక్కువ, బారు కూడా తక్కువే ఉంటుంది కాయ. అంటే గింజలు తక్కువ అంటే సైజ్ తక్కువ కాబట్టి గింజలు తక్కువ అంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న కాయలు, బాగుంటుంది పచ్చడి. ఈలోపు చింతపండు చల్లారింది ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ గింజలు, నేను ఇంకెక్కడైనా గింజ ఉందని చూస్తున్నాను. అరగిద్ద ఉప్పు, గిద్ద గ్లాస్ అండి. 2 కేజీకి 2 గిద్దల కారం, 2 గిద్దలు ఉప్పు కాబట్టి దాంట్లో సగం అరగిద్ద ఉప్పు, టీ గ్లాస్ అండి, టీ గ్లాస్ కన్నా చిన్నది కొంచెం. అదే గ్లాస్తో కారం. కారం ఉందన్నప్పుడు ఒక స్పూను, స్పూన్నర కారం తగ్గించుకోండి, లేదంటే వేసేసుకోవచ్చు. మీ కారం తింటా అన్నప్పుడు ఫుల్గా వేసుకోవచ్చు. కారం తక్కువ తినేవాళ్ళు కారం ఉందన్నప్పుడు ఒక స్పూన్ కారం తగ్గించుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు మొత్తం మిక్సింగ్ చేసుకుందాం. చేసి మిక్సీలో వేస్తున్నాను. మెంతి పొడి అండి అర స్పూన్ వేసుకుంటున్నాను. 4 రెబ్బలు చిన్నుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పెట్టుకుందాం. చూడండి, పైకి కిందకి ఒకసారి పైకి కిందకి తిప్పుకుంటే ఎక్కడన్నా నలగంది ఉన్నా నలిగిద్దండి. ఏంటి ఏదైనా పొడిగా ఉండాలి, స్పూన్ అయినా చెయ్యి కూడా తడపకూడదు. చూడండి, తడి చేయి తగిలితే పచ్చడి పాడైపోద్ది. పచ్చడి మిక్సీ వేసుకున్నామండి. వేసుకున్నాక ఆ పచ్చట్లో మనం వేపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. చిక్కుడుకాయలన్నీ అందులో వేసుకొని జాగ్రత్తగా చూడండి, అన్ని కాయలు కాయలుగానే వచ్చినాయి. ఎక్కడన్నా ఒకటే ఎర్ర పోతే చేసుకోవచ్చు. అట్లాగా నేను వేస్ట్ గింజలు ఏమి రాలేదండి. ఎక్కడన్నా ఒకటి ముదురుకాయ ఉంటే తీసేసి ఆ గింజలు వేసాను. చూడండి, జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఎటు పడితే అటు తిప్పితే కాయ ఇచ్చిపోద్ది. చాలా నిదానంగా అలా కలుపుకొని చూస్తే కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్ కదా. మీకు కూడా అలాగ అనిపిస్తుంది. నోరు ఊరుతుందండి. కలిపేసుకున్నాము చక్కగా.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు మా మామ చేసే వంట. దానికి ఆయిల్ మనం తీసేసుకున్న బాండీలో ఆయిల్ ఉంటుంది కదా, నూనె చాలదంటే కాస్త నూనె పోసుకోవచ్చు. పచ్చడి కొంచెమే కదంటే నేనైతే అదే నూనెలో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చిన్నులపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు కడిగి ఆరబెట్టుకొని వేసుకుంటున్నాను, బూజు రాకూడదు కదా. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేసేసుకోవచ్చు పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే బాగుంటుంది. తాలింపు కూడా చల్లారినాక వేయాలి ఫ్రెండ్స్, లేదంటే పచ్చడి నల్లగా వచ్చేస్తుంది. మీరు అదే కలర్గా ఉండాలంటే తాలింపు బాగా చల్లారినాక వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. లేదు అనుకుంటే ఆ పచ్చడి అలా పట్టుకొని మనం టమాటా పచ్చడిలాగా డబ్బాలో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అంత తాలింపు పెట్టుకుంటే అప్పటికప్పుడు పట్టిన పచ్చడిలాగా ఉంటుంది. మీకు చూపించడానికి నేను తాలింపు వేసాను. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే వావ్, సూపర్గా ఉంటుంది. కానీ కాయలు కాయలుగా ఉండాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్, మీరు కూడా చేసేసుకుంటారనుకుంటున్నాను. చల్లారినాక పెడుతున్నాను ఫ్రెండ్స్ జారులోకి. ఖర్చు కూడా చాలా తక్కువైందండి, 150 రూపాయల లోపు అయింది. పచ్చడి ఎంత అయిందో చూసారా, ముప్పావు కేజీ పైన వచ్చింది. మనం బయట కొనుక్కుంటే ఎంత అవుతుందండి. సింపుల్గా మీరు కూడా చేసుకుంటారని చూడండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసేస్తుంది, ఎంత ఆయిల్ ఉందో చూసారా. నూనె ఎక్కువే పోసుకోవాలండి తాలింపుకి, ఎందుకంటే పచ్చడి పాడవకుండా ఉండాలంటే కాస్త నూనె ఎక్కువే ఉండాలి. ఇది నాకు ఒక్కదాన్ని కాబట్టి, అదే జనాల్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఇది ఒక 10 రోజులు నెల రోజులు కూడా రాదు. చూసి చేసుకుంటారని పెడుతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసేసాను. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. వారమో 3 రోజులు మీ ఇష్టం. ఊరిన తర్వాత మాగిన తర్వాత తిని మీరు కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలండి.